హాయ్ అండి, మనం డీమార్ట్కి కానీ సూపర్ మార్కెట్ కానీ వెళ్ళినప్పుడు ఇలాంటి పరోటా చపాతీ ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇవేంటంటే జిప్లాక్ కవర్స్ వస్తూ ఉంటాయి. వాటిని మనం యూస్ చేసిన తర్వాత ఈ ప్యాకెట్స్ని ఊరికినే పాడేస్తూ ఉంటాం కదా. అలా పాడేయకుండా మళ్ళీ వీటిని ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. నార్మల్గా మనం వెజిటేబుల్స్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, అవేంటంటే ఇలా మనం ఈ జిప్లాక్ కవర్స్లో ఆ వెజిటేబుల్స్ని స్టోర్ చేసుకున్నామంటే మనకి వెజిటేబుల్స్ అనేవి చాలా ఫ్రెష్గాను ఉంటాయి. అలాగే మనకి స్పేస్ కూడా బాగా కలిసి వస్తుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు. చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపించినట్టు మన దగ్గర ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటే అన్ని రకాల వెజిటేబుల్స్ని కూడా ఇలా ఈ జిప్లాక్ కవర్స్లో వన్ బై వన్ వేసేసుకుని నీట్గా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే చూడటానికి చాలా నీట్గా ఉంటాయి, అలాగే ఫ్రెష్గా కూడా ఉంటాయి, స్పేస్ కూడా కలిసి వస్తుంది. ఇవి మనం ఎక్కడున్నవి అనేది కూడా చాలా ఈజీగా కనిపిస్తాయి. బ్యాక్ సైడ్ తిప్పి చూసామంటే మనకి వెజిటేబుల్ కూడా బాగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇలా అయితే వీటిని యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నుంచి ఈ కవర్స్ని పాడేయకుండా ఇలా అయితే యూస్ చేసుకోండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే మన ఇంట్లో పిల్లో కవర్స్ ఉంటాయి కదా పాతవి, అవి మనం పాతవి అయిపోయిన తర్వాత పక్కన పడేస్తూ ఉంటారు చాలామంది. వాటిని మళ్ళీ ఎలా రీయూస్ చేసుకోవచ్చు అంటే మన ఇంట్లో రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, మనం రైస్ తెచ్చుకునే బ్యాగ్స్, వాటిని మీ దగ్గర ఏ టైప్ ఉంటే అలాంటి బ్యాగ్ని ఒక బ్యాగ్ని తీసుకోండి. ఈ రైస్ బ్యాగ్ని తీసుకుని ఇప్పుడు మనం ఈ పిల్లో కవర్ ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్లో నుంచి ఆ రైస్ బ్యాగ్ని డబల్ ఫోల్డింగ్ చేసి లోపలికైతే పెట్టేసేయండి. నేను మీకు వీడియోలో చూపించినట్టు రైస్ బ్యాగ్ని డబల్ ఫోల్డ్ చేసి మీకు ఎలా అడ్జస్ట్ అయితే అలాగా ఆ పిల్లో కవర్కి పెట్టండి. చూసారు కదా వీడియోలో చూపించినట్టు అలా ఫిక్స్ చేసిన తర్వాత మనకి పిల్లో కవర్ చివర అంచులు ఉంటాయి కదా, వాటిని మిషన్తో కానీ లేదంటే చేత్తో కానీ మీకు ఎలా ఉంటే అలాగా చివర అయితే కనుక ఒక కుట్టు వేసేసేయండి. అప్పుడు దాన్ని మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే మనకి డోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, మనం ఇంట్లో వాడుకునే రెగ్యులర్గా వాడుకునేలా అలాగా వాటిని మనం యూస్ చేసుకోవచ్చు. మనం బయట కొంటూ ఉంటాము డోర్ మ్యాట్స్, అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు, బాగా యూజ్ అవుతుంది. మనకి వాటర్ కూడా బాగా పీల్చుకుంటుంది. చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపించినట్టు ఇలా చేయండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది. వీటిని వాష్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇవి వెంటనే కూడా ఆరిపోతాయి అన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్గా ఉంటాయి, అలాగే చూడటానికి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. సో మీ ఇంట్లో ఇలా వేస్ట్ అనుకునే వాటిని ఇలా నీట్గా మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వన్ ఏంటంటే ఇలా రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదా, ఈ ఇయర్ రింగ్స్ని మనం వాడుతూ ఉంటాము. అవేంటంటే చాలామందికి రోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అనేవి కొంతమందికి ర్యాషెస్ అయితే వస్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువగా వస్తున్నాయి.
అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటి రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ వాడే ముందు మన ఇంట్లో వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి రెబ్బని ఒకదాన్ని తీసుకుని నేను వీడియోలో చూపించినట్టు జస్ట్ ఆ వెల్లుల్లి రెబ్బలో ఈ ఇయర్ రింగ్ది అలా జస్ట్ చిన్నగా కొంచెం అలా మనం రఫ్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఆ ర్యాష్ అనేది రాకుండా ఉంటుంది. చెవులకి పెట్టుకున్నప్పుడు ఎటువంటి ర్యాష్ రాకుండా మీకు స్మూత్గా అయితే ఉంటాయి. చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపించినట్టు జస్ట్ అలా రఫ్ చేసి అప్పుడు యూజ్ చేసుకోండి, మీకు బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వన్ ఏంటంటే మన ఇంట్లో మనం ఎక్కువగా పప్పులు వాడుతూ ఉంటాము. అవేంటంటే ఎక్కువ స్టోర్ చేసుకున్నప్పుడు పప్పుకి పురుగులు పడుతూ ఉంటాయి కదా, అవి పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మన ఇంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఆ బిర్యానీ ఆకుల్ని ఒక నాలుగు ఆకుల్ని తీసుకుని ఆ పప్పులో అలా స్టోర్ చేసేసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ పప్పులు పాడవకుండా పురుగు పట్టకుండా మనకి ఎక్కువ రోజులైతే నిలవ ఉంటాయి. మనం వాడుకోవడానికి కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వన్ ఏంటంటే మన ఇంట్లో ఇలాంటి ఖాళీ వాటర్ బాటిల్ కానీ డ్రింక్ బాటిల్స్ కానీ వేస్ట్గా పాడేస్తూ ఉంటాం కదా, అలా పాడేయకుండా వీటిని ఎలా యూజ్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. చూసారు కదా, ఇలా నేను వీడియోలో చూపించినట్టు అలా ఆ ఫ్రంట్ పార్ట్ క్యాప్ దగ్గర ఉన్న పార్ట్ని అయితే కనుక మీరు అలా కట్ చేసుకోండి. ఇలా మీ దగ్గర ఎన్ని బాటిల్స్ ఉంటే అన్ని క్యాప్స్ని కూడా అలా కట్ చేసేసుకోండి. చూసారు కదా, వీటిని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే కనుక నార్మల్గా మనం శారీస్ ఆరబెడుతూ ఉంటారు కదా, చాలామంది లేడీస్ బయట టెర్రస్ మీద కానీ బయట కానీ శారీస్ ఆరబెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ గాలికి శారీస్ అనేవి జారిపోతూ ఉంటాయి, ఆ తీగ నుండి మనకి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి కదా. చాలా శారీస్ అయితే డాబాల మీద ఆరబెట్టినప్పుడు ఎగిరిపోయి పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే కనుక ఇలా నేను వీడియోలో చూపించినట్టు ఆ క్యాప్ని అలా చీరకి ఫిక్స్ చేసుకోండి. ఇలా అయితే కనుక మనము క్లిప్స్ పెట్టిన దానికంటే కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. శారీ కూడా అస్సలు ఎగిరిపోకుండా శారీస్ అలాగే ఉంటాయి.
మనం ఎలా ఆరబెట్టిన
మీరు కావాలంటే రెండు కూడా పెట్టుకోవచ్చు, నేను ఒకటే పెట్టి చూపిస్తున్నాను. మీరు కావాలంటే డబల్ సైడ్ పెట్టుకుని అటు ఇటు పెట్టుకుంటే ఇంకా బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎంత గాలి వేసినా కూడా ఎగిరిపోకుండా శారీస్ అయితే ఇలాగే ఉంటాయండి. శారీస్ అనే కాదు, మనం కొంచెం లైట్ వెయిట్గా ఉన్న ఏ డ్రెస్సులైనా కానీ ఏమైనా కానీ ఇలా నీట్గా ఆ క్యాప్స్ సహాయంతో ఆరపెట్టుకోవచ్చు. మనకి స్ట్రాంగ్గా కూడా ఉంటాయి, క్లిప్స్ కంటే కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి. చూసారు కదా, ఇవాల్టి టిప్స్ అయితే ఇవి. మీకు టిప్స్ అన్నీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.